గురువారం కలెక్టరేట్లోని సమావేశపు మందిరంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఏర్పాట్లపై వివిధ శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను నిరాడంబరంగా నిర్వహించుకోవాలని సూచించారు. ప్రజాప్రతినిధులు పాల్గొనే కార్యక్రమాల్లో ఎలాంటి రాజకీయ ప్రసంగాలు లేకుండా తమ తమ కార్యాలయాల వద్ద నిర్వహించుకోవాలని తెలిపారు. జిల్లాలోని అన్ని కార్యాలయాలలో ఉదయం 8:30 గంటల వరకు పతాకావిష్కరణ కార్యక్రమాలు నిర్వహించుకుని, జిల్లా అధికారులు అందరూ ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని సూచించారు. జిల్లా అధికారులు అందరూ సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని సూచించారు. తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు ప్రతిబింబించేలా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన ఉద్యమకారులను స్మరించుకోవడం, గౌరవించుకోవడం చాలా ముఖ్యమని తెలిపారు. సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, డిఆర్ఓ పద్మజారాణితో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
Or no movie songs. There should be only local cultural songs, అంటే either classical or local folk dances can be there. So DEO ఉన్నారా? So just ensure that this thing. And అది అయిపోయిన తర్వాత we can plan for some commendation certificates. Since election code is there, we will restrict only to the election staff, whoever have done good work during the parliamentary elections. For them, we can provide the commendation certificates. And ఇంకా స్టాల్స్ అన్ని మనకు we need not do that much, but ఒకటి ప్లాస్టిక్ బ్యాన్ మీద ఒక స్టాల్ ఏర్పాటు చేయాలి. Maybe DRDO can do that. What all items are required to ensure the plastic ban in our collectorate and in your offices. So కొన్ని చోట్ల స్టీల్ బ్యాంక్ అని కూడా కొన్ని జిల్లాలో చేసినారు. అటువంటిది ఒకటి స్టాల్ మీరు ఏర్పాటు చేస్తే అవేర్నెస్ కూడా చేసినట్టు ఉంటుంది. National flag will be there. So after that we will sing national anthem and then we'll plan for some cultural activities for some 15-20 minutes with students above 6th class to 10th class. So మరీ చిన్న పిల్లల్ని తీసుకొని రావద్దండి, they will unnecessarily face lot of inconvenience. So 7th class to 10th class మధ్యలో స్టూడెంట్స్ నుంచి కొన్ని cultural activities with the theme on Telangana formation and